యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బుధవారం రోజున స్థానిక వీఆర్ జూనియర్ కళాశాలలో ఘనంగా వీడ్కోలు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ విద్యావేత్త, జర్నలిస్టు డాక్టర్ తిరునగిరి శ్రీనివాస్ పాల్గొని ప్రసంగించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బుధవారం రోజున స్థానిక వీఆర్ జూనియర్ కళాశాలలో ఘనంగా వీడ్కోలు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ విద్యావేత్త, జర్నలిస్టు డాక్టర్ తిరునగిరి శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో చదివి ఉన్నత స్థాయిలో స్థిరపడాలని అన్నారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో Navabharat degree and P G college principal Chikka Prabhakar, కళాశాల చైర్మన్ కటకం వెంకటరామయ్య, ఆత్మీయ అతిథిగా జనం టీవీ జర్నలిస్ట్ దాసి శంకర్, ప్రిన్సిపల్ నాలం అయ్యప్ప, వైస్ ప్రిన్సిపల్ ఉప్పలి రాజు, అధ్యాపకులు పరశురాములు, మానస, భాస్కర్, మధుసూదన్, వీరాచారి, సునంద, కమలాకర్, కృష్ణ, ఉప్పాచారి, రమేష్, జ్యోతి, ఇందిర, సింధు తదితరులు పాల్గొన్నారు.
చెప్తున్నారు, నేను ఇంటర్నేషనల్ ఫస్ట్ అని చెప్పే వాళ్ళు నాకు కావాలి అని నేను అనుకున్నా. ఇంటర్నేషనల్ ఫస్ట్ కావాలని నేను అనుకున్నా. ఎందుకంటే నేను దాదాపుగా చాలా చోట్ల వెళ్ళి చూస్తున్న జన్మ మానవ జన్మ, మనిషి జన్మకు మించిన జన్మ మరో మరో మరొకటి ఉండదు. కాబట్టి మీరు బాగా ఆలోచించాలి. నిన్న జరిగింది మర్చిపోవాలి, రేపు జరిగే దానికోసం ఆలోచించాలి. కానీ ఇవాళ జరిగేదే వాస్తవం. ఇవాళ మనం ఎంత కష్టపడితే అంత సక్సెస్గా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రాస్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎగ్జామ్స్ బాగా రాయండి, సక్సెస్ఫుల్గా మార్కులు తేండి. నాకు ఈ వేదిక మీదకి వచ్చినప్పుడు ఒక్కొక్కరు మండల్ ఫస్ట్. మరొక విషయం ఏంటంటే చాలామంది విదేశాలకు వెళ్ళి స్థిరపడినటువంటి విద్యార్థులు కూడా విఆర్ కళాశాల నుంచి ఉన్నారని అయ్యప్ప సార్ చెప్పారు. సైంటిస్టులు, డాక్టర్లు, లాయర్లు, రకరకాల ప్రొఫెషన్స్లో విఆర్ కాలేజ్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీ సీనియర్స్ అంతా అంత స్థానంలో ఉంటే నిలబడి తట్టుకొని గౌరవింపబడే వారిని రినవేబుల్ పీపుల్ అంటారు.
వారి యొక్క సెంటెన్సెస్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. అవి మనం ఇప్పుడు కామన్గా విన్నాం, కానీ కామ్గా ఉండి చాలా పవర్ఫుల్ వెపన్స్. మామూలుగా తెలుగులో అక్కడ ఇక్కడ కొన్ని మంత్రాలు ఉంటాయి. మామూలుగా చదివితే అది మంత్రమే, కానీ అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్లో చదివితే ఆ మంత్రమే మనకి శక్తినిచ్చేటువంటి. ప్రతి మాటలో ఎంతో కొంత ఎనర్జీ ఉంటుంది.